అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ఇప్పటికే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. ఇక మరి కాసేపట్లో ఆంధ్రప్రదేశ్లోని ఈ జిల్లాల్లో, తెలంగాణలోని ఈ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక ఏపీలో ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, తెలంగాణలో ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయనే వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొన్ని జిల్లాల్లో చూసుకుంటే మనకు భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. ఇక మరొకసారి ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక్కడ నేను మీకు స్క్రీన్ పైన కూడా చూపిస్తాను, ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఏ జిల్లాల్లో వర్షాలు కురవు అనే వివరాలన్నీ కూడా ఇక్కడ మీకైతే చూపిస్తాను. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అతలాకుతలం అయితే అయిపోయింది. కొన్ని జిల్లాల్లో రైతులు ఎక్కువగా పంటలు కూడా నష్టపోయారనమాట. ఇక ఈ నేపథ్యంలోనే రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పడం ఇక్కడ స్క్రీన్ పైన కూడా మీరు చూడొచ్చు. ముఖ్యంగా విజయనగరము, మన్యం, అల్లూరి, అనకాపల్లి, ఉభయ గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో అక్కడక్కడ కూడా పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా నాలుగు రోజుల పాటు కూడా వర్షాలు కురుస్తాయని ఆదిలాబాదు, కొమరంభీము, ములుగు, భద్రాద్రి, మంచిర్యాల, పెద్దపల్లి, హైదరాబాదు, మేడ్చలు, వరంగల్, హనుమకొండ, సూర్యాపేట, నల్గొండ, నిజామాబాదు, మహబూబ్ నగరు, ఖమ్మము, భూపాలపల్లి, జనగామ, రంగారెడ్డి, నాగర్ కర్నూలు, సూర్యాపేట జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. కాబట్టి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.